గత 3-4 రోజుల నుండి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరు, ఆయన వ్యవహార శైలి యావత్ తెలంగాణ సమాజం తలదించుకునే విధంగా ఉన్నదనేది మనకి ఇవాళ కనబడతా ఉన్నది. సిగ్గుతో తల వంచుకోవాలి, మామూలుగా కాదు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ కుర్చీలో కూర్చొని ఆ కుర్చీకి వన్నె తెచ్చేవాడు ఇలా కుర్చీ విలువ దిగజార్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి యావత్ భారతదేశంలోనే అనే మాట కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మొన్న ఆదిలాబాద్లో ఇంద్రవెల్లి సాక్షిగా మాట్లాడిన తీరు, నిన్న సెక్రటేరియట్లో ప్రెస్ మీట్లో ఇవాళ తెలంగాణ ప్రదాత యావత్ తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప నాయకుణ్ణి కించపరిచే విధంగా అసభ్యంగా అందరూ కూడా తలదించుకునే విధంగా మాట్లాడిన తీరు, ఆయన పదజాలాలు ఏవైతే ఉన్నాయో నిజంగా కూడా అవమానంతో అందరం కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజలకు మనము ఒక మార్గదర్శకునిగా, ఒక నాయకుడు స్ఫూర్తిగా నిలబడి ఉండాలి. కానీ చిల్లర రౌడీగా, వీధి రౌడీగా, థర్డ్ రేట్ ఒక గూండాగా చిల్లర మాటలు ఏదైతే మాట్లాడిండో నిజంగా కూడా చాలా బాధాకరం. మనకు కూడా మాట్లాడచ్చు ఇవాళ లంగా, దొంగ, లుచ్చ, లఫంగా, దోపిడీదారు, భూ కబ్జాదారు అన్నీ అనొచ్చు. కానీ అవసరం లేదు. ఎవరు ఏంది అనేది నువ్వు ఒక కుర్చీలో కూర్చున్నావు, నీకు సభ్యత, నీకు సబ్జెక్ట్ గురించి మాట్లాడక ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నావు. వచ్చి 2 నెలలే అయింది. 2 నెలల కాలంలో ఏమి చేయలేను, శాత కాదు అని అసహనం కోల్పోయి పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. మతి చెలించి ఇదివరకు ఏ రకంగా ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది బయట పడే విధంగా మాట్లాడుతున్నాడు. నిన్నటిదాకా ముసుగేసుకొని ఉన్నాడు. ఆ ముసుగు తొలగిపోతే అసలు రేవంత్ రెడ్డి ఏందనేది కూడా ఇవాళ కనబడతా ఉన్నది. కాంగ్రెస్ నాయకులందరికీ కూడా నేను విన్నపం చేస్తా ఉన్నాను. పెద్దలందరూ కూడా కాంగ్రెస్ నాయకులు ఇవాళ కాంగ్రెస్ నాయకులు ఇవాళ పెద్దలందరూ కూడా నేను మీకు విన్నపం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ నాయకుడు కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయితే ఏ రకంగా ఉంటది అనేది రేవంత్ రెడ్డి నిదర్శనం. మీరు అందరికి పక్కకు తొలగి మీకు శాతగాక ఒక అసమర్థుణ్ణి, ఒక అంత అసలు సంస్కారం లేని వ్యక్తిని తెచ్చి ముఖ్యమంత్రిగా ఇవాళ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుండబెట్టిండ్రు. ఒకసారి ఆలోచించాలి. మేము దూరం నుండి ఉంటేనే మాకు ఎంతో ఎబ్బట్టిగా ఉంది. పక్కన కూర్చొని ఆయన మాట్లాడుతుంటే మీరు ఎలాగ భరిస్తున్నారు, ఏ విధంగా దీన్ని సహిస్తూ ఉన్నారని మా మిత్రులు సీనియర్ కాంగ్రెస్ నాయకులందరినీ కూడా నేను అడుగుతా ఉన్నాను. ఇటువంటి దిగజారుడు రాజకీయం, ఇటువంటి చౌకబారు రాజకీయం, ఎవడు మాట్లాడతాడు? అసమర్థుడై మాట్లాడతాడు తప్ప మంచోడు మాట్లాడాడు. నువ్వు ఏం చేయాలని ఆలోచన చేయాలి. చేత కాకుంటే ప్రతిపక్షంతో కూర్చొని అడిగి తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు ఎప్పుడు ఏం చేసినావు? ఎప్పుడు అన్ని రకాల దందాలు చేసినోనివి, అన్ని రకాల వ్యవహారాలు చేసినోనివి కాబట్టి, దొంగ వ్యవహారాలు చేసినోనివి కాబట్టి నీకు పరిపాలన అంటే తెలియదు. నువ్వు ఎన్నడూ ఏ పదవి అనుభవించినోడు కాదు. ఎంపీ అయినావు, ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఎమ్మెల్యే అయి ఉంటావు. కానీ నీకు పరిపాలన దక్షత లేనోనివి. మొన్నటిదాకా ఏందో అనుకొని వచ్చినాక తెలుస్తున్నది ఇది కఠినమైన పని. కాబట్టి తిట్టుడు పురాణం మొదలు పెట్టినట్టయితే ప్రజల మైండ్ డైవర్ట్ అవుతుందని ప్రజలు చూస్తూ ఉన్నారు. నువ్వు చెట్టు కట్టేసి కొట్టుమన్నావు, ఊర్లలోకి వస్తే తరిమి కొట్టుమన్నావు, తొండలను లాగులలో జొర్ర కొట్టుమన్నావు. నిన్నటికి నిన్న అంత గొప్ప మనిషిని ఇలా తెలంగాణ ప్రదాతను అనరాని మాటలు మేము మా నోటితో చెప్పలేని మాటలు మాట్లాడినావు. కానీ యాది ఉంచుకోవాలి రేవంత్ రెడ్డి, నువ్వు రోజులు దగ్గర పడుతున్నాయి. అతి త్వరలోనే నువ్వు 5 ఏళ్ళు పాలిస్తావు. కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ళు పాలించి ప్రజలకు ఏమైనా చేస్తుందేమో మమ్మల్ని పక్కన పెట్టి మీకు అధికారం ఇచ్చిండ్రు, దాన్ని కూడా నేను ప్రజల తీర్పును శిరసావహిస్తూ మీరు 5 ఏళ్ళు ఏమైనా పాలించి బాగు చేస్తారేమో, బ్రహ్మాండంగా తయారైన తెలంగాణ 10 సంవత్సరాల్లో దాన్ని బాగుపరుస్తారేమో అని అనుకుంటే దురదృష్టవశాత్తు ఇవాళ ఎట్ట ఏమి లేకుండా చేయబోతా ఉన్నారు తెలుగు. కాబట్టి యాది కొంచెం రేవంత్ రెడ్డి, రోజులు దగ్గర పడ్డాయి. అతి త్వరలో మమ్మల్ని తరిమి కొట్టుడు కాదు, మీరు ఊర్లలో పోతే మిమ్మల్ని ప్రజలు తరిమి కొడతారా లేదా ఆలోచన చేయాలి, ఆలోచన చేయాలి. నువ్వు ఏదో అనుకుంటున్నావు, నువ్వు ఇటువంటి మోసపూరిత మాటలు, ఇటువంటి మాయ మాటలు మాట్లాడితే ప్రజలు నమ్ముతారని. ఒకసారి నమ్మి మోసపోయినరు, ఓటేసిండ్రు. కానీ ఇప్పుడు ప్రజలకు అందరికీ తెలిసిపోయింది నువ్వు ఎటువంటివి, నీ అసలు రంగు ఇలా బయటపడ్డది, ఊసర వెళ్ళి అనేది ఇలా పక్కా అందరికీ తెలిసిపోతా ఉన్నది. అతి త్వరలోనే మేము కాదు ప్రజలే నీకు గుణపాఠం చెప్తారు. ఇప్పటికైనా మా కాంగ్రెస్ మిత్రులకు, ఆయనతో పాటు ఆయన సహచర మంత్రివర్యులకు అందరికీ కూడా నేను ఒకటే విన్నపం చేస్తా ఉన్నాను. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే ఈయనను తొలగించి ఎవడన్నా ముఖ్యమంత్రి గారు కానీ ఈయనను మన రాష్ట్రము, మన ప్రజలు ఇక బర్దాష్ చేసే పరిస్థితి లేదు. తీసి అవతల వారే ఇంకొన్ని ముఖ్యమంత్రి చేయాలని నేను కోరుతున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.